హాయ్ అండి, నమస్తే. Welcome to Valmiki Raj official. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో మనం పేపర్లో కావచ్చు, మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, మనం పదే పదే వింటున్న మాట బీసీ ఉద్యమం మరియు ఎస్సీ వర్గీకరణ. ఈ రెండు అంశాలపైన నేటి రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఉదయం నుంచి రాత్రి వరకు వీటిపైన విపరీతమైనటువంటి వివిధ వర్గాల వ్యక్తులు వాటిపైన చర్చలు నడిపిస్తూ ఉన్నారు. అయితే అందులో ముఖ్యంగా బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేసినటువంటి కీలకమైన నాయకుడు తీన్మార్ మల్లన్న గారు. ఈ తీన్మార్ మల్లన్న గారు దాదాపు తాను క్యూన్యూస్ 2018లో ప్రారంభించడం జరిగింది. అయితే సాధారణంగా నేను మాత్రం లాక్డౌన్ నుంచి మల్లన్న వార్తలు వినడం జరుగుతుంది. ఏది ఏమైనా మల్లన్న వార్తల ద్వారా ఈ సమాజంలో, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు అన్నీ కూడా సాధారణమైనటువంటి జనాలకు కూడా తెలియజేసే విధంగా వార్తలు ఉన్నాయి. ఆ వార్తలు నన్ను బాగా ఆకర్షింపజేశాయి. ఆ వార్తలు ఎలా ఉన్నాయంటే, ఒక సాధారణమైనటువంటి ఏం చదువు రానటువంటి వ్యక్తి కూడా ఈరోజు ఆ వార్తలను వింటే సమాజంలో ఏం జరుగుతుంది, ఏ పార్టీ ఎటువైపు ఉంది, ఏ పేపరు ఎటువైపు రాస్తున్నాయి అనేది కూడా క్లియర్గా షార్ట్ కట్లో మనకు తెలియజేస్తున్నాడు. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఆ యొక్క తీన్మార్ మల్లన్న బీసీ ఉద్యమాన్ని ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి అభ్యుదయ భావాలతో ఒక ఉధృతమైనటువంటి వాతావరణంలోకి తీసుకురావడం జరిగింది. ఆ యొక్క క్యూన్యూస్ అనేటువంటి ఆ వేదిక ద్వారా మల్లన్న గారు ఈ యొక్క బీసీ సమాజానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని బట్టబయలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి కూడా బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేయాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతూ ఉన్నారు. ఏదేమైనా ఈ యొక్క బీసీ ఉద్యమం అనేది ఈరోజు తీన్మార్ మల్లన్ననే ద్వారానే సాధ్యమవుతుంది. రేపు భవిష్యత్తులో ఏదైనా కూడా బీసీ ఉద్యమము పెద్ద స్థాయిలో ఒక ఉద్యమంగా మారాలన్నా, రాజ్యాధికారం బీసీల చేతికి రావాలన్నా అది ఒక తీన్మార్ మల్లన్న వల్లనే సాధ్యము. ఇది ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే నేను లాక్డౌన్ నుంచి క్యూన్యూస్ కంటిన్యూగా చూస్తున్నా, ఫాలో అవుతున్నా.
క్యూ న్యూస్ ద్వారా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ప్రతి అక్రమాన్ని కూడా వెలికి తీశారు. ఎవరు? సోషల్ మీడియా కొన్ని ఒకటి రెండు ఛానళ్ళు తప్ప మిగతా శాటిలైట్ ఛానల్ కానీ, న్యూస్ పేపర్లు కానీ, సోషల్ మీడియాలో కొన్ని ఛానల్స్ కూడా నిద్రపోతున్నాయి. అటువంటి సమయంలో తీన్మార్ మల్లన్న ఒక్కడు మాత్రమే మేల్కొని తన సమాజాన్ని మేల్కొల్పాడు, వెలుగుబాట వైపు మళ్లించాడు. అలాంటి గొప్ప వ్యక్తి తీన్మార్ మల్లన్న. అటువంటి చెట్టుకు ఒక తాడు పైన పేపర్లు పెట్టి కూడా పేపర్ ఎక్స్ప్లెనేషన్ చేశాడు. ఒక్కొక్క పేపర్ దేని గురించి పర్టికులర్గా రాస్తుందనేది వివరించాడు. ఆ యొక్క పేపర్ లోపల ఉన్నటువంటి అంతరార్థాన్ని కూడా తెలియజేశాడు. ప్రభుత్వం చేసిన కుట్రలు, ప్రభుత్వం చేసిన అవినీతి, నాయకుల యొక్క భాగోతం మొత్తం కూడా బట్టబయలు చేసిన వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు, క్యూన్యూస్ అధినేత. అలాంటి వ్యక్తి ఒక తాడు ద్వారా, క్లిప్ల ద్వారా పేపర్ చదివే వ్యక్తి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఎదుగుతూ ఈరోజు ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసించే స్థాయికి ఎదిగిందంటే ఇది ఎంత గర్వకారణం అంటే మన తెలంగాణ గొప్పగా గర్వించేదగ్గ విషయం ఇది. ఇది నా మనస్ఫూర్తిగా ఎందుకు చెప్తున్నానంటే నేను 2000 నుంచి క్యూ న్యూస్ను ఫాలో అవుతున్నాను. అతను చెప్పిన ప్రతి మాట, ప్రతి విషయం కూడా రుజువైంది. గత ప్రభుత్వంలో కూడా చేసినటువంటి అవినీతులు కూడా బట్టబయలయ్యాయి. ఏ నాయకుడు జైలుకి వెళ్తాడు అని చెప్పిన వ్యక్తి కూడా జైలుకి వెళ్ళాడు. మల్లన్న చెప్పిన ప్రతి విషయం కూడా 100% ఖచ్చితంగా నెరవేరింది. అంటే కేసీఆర్ ప్రభుత్వాన్ని కూలదోడడం కానీ, వాళ్ళ అవినీతి అక్రమాలు బయటపెట్టడం కానీ, అవన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా నిరూపించాడు. అంత గట్టిగా ప్రభుత్వం పైన పోరాటం చేసిన గొప్ప వ్యక్తి తీన్మార్ మల్లన్న. కానీ ఏదేమైనా కూడా అలాంటి వ్యక్తి మన తెలంగాణలో చాలా గొప్ప విషయం. ఒక సాధారణమైన వ్యక్తినిగా చెప్తున్నా, నేను అతను ప్రతిరోజు క్యూ న్యూస్ వార్తలు వినంది నేను నిద్ర పోను. దాని ద్వారా సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క విషయాలు క్షుణ్ణంగా ఎక్స్ప్లెనేషన్ ఎంత హైలైట్ ఉంటుందంటే క్షుణ్ణంగా ప్రతి బిట్టుకు బిట్టు ఎక్స్ప్లెనేషన్ చేస్తాడు. దాని ద్వారా ప్రతి చదువు రాని వాళ్ళు కూడా, పండు ముసలి వాళ్ళు కూడా ఈ యొక్క భావాన్ని, మల్లన్న చెప్పే అంతర్యాన్ని కూడా వాళ్ళు గ్రహిస్తారు. అటువంటి క్లుప్తంగా నీట్గా న్యూస్ వివరణ అనేది ఇవ్వటం జరుగుతూ ఉంది. చాలా గొప్ప విషయం. ఒక వ్యక్తి ఈ విధంగా ఒక చిన్న, ఒక మామూలు గ్రామం నుండి జర్నలిస్టుగా ఎదిగి జర్నలిజం యొక్క భావాలతో ముందుకు సాగి ఈరోజు క్యూన్యూస్ అనేటువంటి ఒక ఛానల్ ద్వారా ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈరోజు గడగడలాడించే శక్తి తీన్మార్ మల్లన్నకు వచ్చింది. అది ఎవరో సంపాదించింది కాదు, తన ఓన్గా తన స్వయం శక్తితో ఎదిగిన వ్యక్తి. తన తాత ముత్తాతలేమి ఎంపీలు గారు, ఎమ్మెల్యేలు గారు, కోట్లాధిపతులు ఏం గారు, మనలాగా సాధారణమైన వ్యక్తులే. ఈరోజు కష్టపడి తనకు జరిగిన అన్యాయాన్ని, సమాజానికి జరుగుతున్న అన్యాయాన్ని, తన వర్గానికి జరుగుతున్న అన్యాయాన్ని, తన బీసీ సమాజానికి జరుగుతున్న అన్యాయాలను వెలికి తీసి ఉన్నతమైన భావాలతో ఈరోజు ముందడుగు వేస్తున్నాడు తీన్మార్ మల్లన్న. రేపు కాబోయే ముఖ్యమంత్రి కూడా చెప్పలేం, కష్టపడుతున్నాడు, తప్పేముంది, కావచ్చేమో. కానీ కొంతమంది దుర్మార్గులు బీసీ యొక్క ఉద్యమాన్ని నీరుగార్చాలనే ఉద్దేశంతో ఆయన పైన అనేక రకాల అభాండాలు, గత ప్రభుత్వం కూడా కేసులు పెట్టిన సంగతి అందరికీ కూడా తెలుసు. ఏ ఒక్క కేసు కూడా నిరూపితం కాలేదు, సాక్ష్యాధారాలు లేక అది నీరు గారిపోయినాయి. చాలా మంది ఓర్వలేక, అతను ఎదుగుతున్నాడు అనేటువంటి ఓర్వలేక, ఓర్వలేని తనంతో వివిధ రకాల అభాండాలు చేస్తున్నారు తప్ప అసలైన వ్యక్తి తీన్మార్ మల్లన్న అట్లా కాదు. ఆయన పేద ప్రజలకు, ఎంతో మంది పిల్లలకు గుండె ఆపరేషన్లు, రకరకాల సమస్యలతో క్యూన్యూస్ తలుపు తట్టిన ప్రతి వ్యక్తి కూడా ఈరోజు సహాయం చేసిన గొప్ప వ్యక్తి తీన్మార్ మల్లన్న. 4 లేదా 5 సంవత్సరాల నుండి నేను అతను న్యూస్ చూస్తా ఉన్నాను. ఆయన చేసిన సేవలు మామూలు కాదు. ఒక ప్రభుత్వం చేయాల్సినటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలను కూడా అతను చేసి నిరూపించాడు. కరోనా టైంలో కూడా చాలా మందికి అన్న ఆహార పదార్థాలు లేక విలవిలలాడుతూ ఉంటే వాళ్ళకు కూడా సహాయం చేశారు. నిరుపేదలకు సహాయం చేశాడు. చిన్న చిన్న పిల్లలకు ఆపరేషన్లు చేయించాడు. ఇంక అంతకన్నా గొప్పగా ఇంకెవరు చేస్తారు? తన చేతిలో ఏ అధికారం లేనప్పుడు కూడా అతను తన శక్తికి మించి పని చేయడం జరుగుతుంది. సాధారణంగా అతను ప్రతి వ్యక్తి కూడా మనం చూసే జనాలు కూడా సహాయం చేశారు. తనతో పాటు తన జనాలు కూడా, ప్రజలు కూడా రూపాయి రూపాయి, 10 రూపాయలు, 100 రూపాయలు, 50 రూపాయలు ఎవరు తోచిన విధంగా వాళ్ళు తన అకౌంట్కు పంపిస్తే ఆ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బుని మొత్తము సద్వినియోగంగా ప్రజలకు ఖర్చు చేయడం జరిగింది. ఈ పొద్దు రేపు ఎవరు చేస్తారంత గొప్పగా? చేసేవాడికే మనం పలు రకాలుగా మాట్లాడతాం. అది కూడా చేయకుంటే మనం ఏం చేస్తాం?
కానీ ఎంతో ఉద్దేశంతో, ఎంతో మంచి భావాలతో ఆయన ముందుకు వస్తా ఉన్నారు. అతను మనం స్వాగతించాల. చాలా మంది ఎంతో రకాలుగా ఆయన మీద అభాండాలు వేస్తున్నారు, బ్రోకర్ అంటారు, ఏమేమో అంటారు. అవన్నీ ఒక్కరు కూడా, ఏ ఒక్క వ్యక్తి కూడా తన పైన అన్యాయం జరిగింది, తన పైన దురాక్రమణ జరిగింది, ఏ ఒక్కరైనా కూడా కంప్లైంట్ ఇచ్చారా? ఇప్పటిదాకా లేదు. ఏ ఒక్క కేసు కూడా నిరూపితం కాలేదు. సాక్ష్యాధారాలు మొత్తం కూడా నీరు గారిపోయినాయి. అన్ని అదమైన మల్లన్న పైన అభాండాలు వేసుకుంటా బీసీ ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేసి రకరకాలుగా ముప్పు తిప్పలు పెట్టుకుంటూ ఎలాగైనా బీసీ ఉద్యమకారులు లేదా బీసీ భావజాలను పైన నీరుగార్చే ఉద్దేశంతో గత ప్రభుత్వాలు చేశాయి, ప్రస్తుత ప్రభుత్వాలు కూడా చేస్తా ఉన్నాయి. ఇవన్నీ కూడా పసిగట్టలేరా? పసిగడతానే ఉన్నాం కదా, చేయాల్సిన పద్ధతి మీద చేస్తా ఉంటారు కదా. మల్లన్న ప్రతి అనుక్షణం కూడా ఈ ప్రభుత్వం చేసిన కుట్రలను వెల్లడిస్తూనే అన్ని కార్యక్రమాలు ముందుకు సాగిస్తా ఉన్నాడు. తనకు తెలియదా? అన్నీ తెలుసు. ఈరోజు బీసీ సమాజం మొత్తము కళ్ళు తెరిచి సమాజాన్ని చూస్తుంది అంటే అదొక తీన్మార్ మల్లన్న వల్లనే సాధ్యం కాదంటారా? ఏ ప్రభుత్వాలు కూడా, గత ప్రభుత్వాలు కూడా చూశాను, గత ప్రభుత్వాలు కూడా ఎవ్వరు కూడా బీసీ నాయకులు ముందుకు వచ్చి అడిగిన నాయకులు ఎవరు కూడా గట్టిగా ముందుకుండి నడిపించిన నాయకులు లేరు. అటువంటి సందర్భంలో ఈరోజు బీసీలో జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించి మన కోసం, మన సమాజం కోసం, మన బీసీ వర్గాల కోసం, బీసీ వర్గాల భవిష్యత్తు తరాల కోసం కూడా తీన్మార్ మల్లన్న ఎంతో కృషితో ఈ రోజు ముందుకు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అన్నకు సహకరించి బీసీ రాజ్యాన్ని, బీసీల రాజ్యం తీసుకురావాలని, అందులో అందరం కూడా భాగస్వాములం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీ ముందుకు నా యొక్క అభిప్రాయాన్ని మీ ముందు వివరించడం జరిగింది. ఏమైనా తప్పు మాటలు ఉంటే క్షమించండి. జై తీన్మార్ మల్లన్న.